Hello Vizag, I am Ketan. I joined as your new commissioner in Greater Visakhapatnam Municipal Corporation. So మనం గిరి ప్రదక్షిణ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఈ సింహాచలం దేవస్థానంకి గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడానికి మాకు చాలా అభివృద్ధి కనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది. దానికి రకరకాల ఏవైతే అరేంజ్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా మేము కార్పొరేషన్ తరఫున, మున్సిపల్ బాడీ తరఫున, సిటీ గవర్నెన్స్ తరఫున అన్నీ కూడా ఇస్తున్నాము. శానిటేషన్ పరంగా కానీ, స్ట్రీట్ లైట్ పరంగా కానీ, టాయిలెట్స్ సంబంధించి కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు అన్నీ కూడా మేము బాగా చూస్తున్నాము. సో దయచేసి రండి. మనకి 9 తారీఖు, 10 తారీఖు మొత్తం నైట్ కూడా మేము అక్కడ ఉంటాము. సో గిరి ప్రదక్షిణ సంబంధించి మన వైజాగ్ కార్పొరేషన్ ద్వారా, మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా స్పెసిఫిక్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 180042500009. Toll free number కాకుండా ఒక ల్యాండ్లైన్ నెంబర్ 24/7 కూడా కాల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. నంబర్ వచ్చేసి 0891 మన city code 2507225. This is our city helpline number. ఆ రెండు నంబర్స్ కూడా ఈ రోజు నుంచి ఫంక్షనింగ్ వచ్చింది, 24/7 పనిచేస్తుంది. మీ సంబంధించి సలహా సూచన ఏదైనా ఉంటే మీరు దాంట్లో రిజిస్టర్ చేయొచ్చు. వెంటనే మేము రెస్పాండ్ అవుతాము, అక్కడ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. శానిటరీ పరంగా మేము total we are planning 400 toilets across entire 32 kilometer stretch. దానిలో ప్రతి ఒక్క జంక్షన్లో 4 to 5 toilets, ప్రతి మిడ్వేలో ఒక 2 టాయిలెట్స్ ఏర్పాటు చేసుకొని విదిన్ 50 మీటర్ ఒక టాయిలెట్ వచ్చేలాగా మేము ఎన్షూర్ చేస్తున్నాము. దానికి సంబంధించి దాదాపు 2500 వర్కర్స్ మేము మొబిలైజ్ చేస్తున్నాము. బయో టాయిలెట్స్ పెడుతున్నాము. సో దాని పరంగా మీకు శానిటేషన్ ఇబ్బంది ఉండదు, ప్రాసెసింగ్ కూడా ఇబ్బంది ఉండదు. డ్రింకింగ్ వాటర్ తరఫున we are arranging around 15,000 bubbles. 15,000 bubbles వచ్చేసి ప్రతి ఒక్క బబుల్ ఒక 20 లీటర్. సో ఆ విధంగా 3 లక్షల బబుల్స్ మేము పెడుతున్నాము. అట్లాంటివి ఒక 135 స్టాల్స్ మేము ఏర్పాటు చేస్తున్నాము. అది 32 కిలోమీటర్ ప్రదక్షిణ పాత్ ఏదైతే ఉందో దాని అన్నింటిలో కూడా ఈక్విడిస్టెంట్ లాగా ఒక 100 మీటర్కి ఒక బబుల్ ఏర్పాటు చేసేలాగా మేము అరేంజ్మెంట్ చేస్తున్నాము. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కూడా ప్రతి ఒక్క చోట్లలో, ఎందుకంటే నైట్ కూడా మాకు అక్కడ యాత్ర అంతా జరుగుతుంది కాబట్టి నైట్ టైంలో కూడా ఎక్కడైనా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ఏరియానే స్ట్రీట్ లైట్ కవర్ చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. సీసీటీవీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదే కాకుండా రెస్టింగ్ ప్లేసెస్ కూడా పెడుతున్నాము. ఎక్కడైనా మనకి కొన్ని చోట్ల స్పేస్ అవైలబుల్ ఉంటే, for example HB colony open site అట్లాంటి ప్లేసెస్లో ఒక 5 కిలోమీటర్స్ తరఫున ఒక 200-300 కుర్చీ పెట్టుకొని షామియానా కట్టేసి ఒక రెస్టింగ్ ప్లేస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వచ్చిన జనాలు కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ సెకండ్ యాత్రకి వెళ్ళమని మేము అక్కడ కూడా ఏర్పాటు అన్ని కూడా చూస్తున్నాము. కాకుండా మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మెడికల్ క్యాంప్స్తో సహా అంబులెన్స్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. మన ఫైర్ సేఫ్టీ పరంగా కూడా ఏమీ ఇష్యూ లేకుండా, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి మేము ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ కూడా జిల్లా కలెక్టర్ గారితో కోఆర్డినేట్ చేసుకొని అక్కడ పొజిషన్ చేస్తున్నాము. We are expecting 7 to 8 lakhs this time in 2 days. అది ఖచ్చితంగా జనాలు వస్తారు అనుకున్నాము. అది depends on the weather conditions also, ఎందుకంటే రెయిన్ ఫోర్కాస్ట్ ఉంది. అయినప్పటికీ కూడా జనాలు ఖచ్చితంగా వస్తారు అని అనుకున్నాము. ఆ విధంగా సరఫరా మేము అన్ని ఏర్పాటు కూడా చూస్తున్నాము.